జై శ్రీమన్నారాయణ. కృష్ణం వందే జగద్గురుం. నూట ఎనిమిది దివ్యదేశములలో నూట ఆరవది తిరువాయిపాడి అనే దివ్యదేశం. దీనినే గోకులం అంటారు. గోకులములో యమునా తీరం వద్ద తూర్పు ముఖంగా హేమకూట విమానములో రుక్మిణీ సత్యభామతో వేంచేసి ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్రీకృష్ణుణ్ణి నవమోహన కృష్ణస్వామి అంటారు. నందగోపునికి ప్రత్యక్షం ఈ స్వామి. ఈ స్వామిని పెరియాళ్వార్లు, కులశేఖరాళ్వారు, తిరుమంగయ్యాళ్వార్లు కీర్తించారు. శ్రీకృష్ణ పరమాత్మ బాల్యమంతా గడిచింది ఈ గోకులంలోనే. గోకులం అనగానే శ్రీకృష్ణుని బాల్య చేష్టలన్నీ గుర్తుకు వస్తాయి. స్వామి అవతరించింది మధుర చెరసాలలో. ఆడింది పాడింది అంతా ఈ గోకులంలోనే. యమునా నదికి ఆవల తీరంలో ఉన్నది గోకులం. ద్వాపర యుగంలో శ్రీముఖనామ సంవత్సరములో సూర్యుడు సింహరాశిలో ఉండగా శ్రావణమాసం అష్టమి తిథి రోహిణీ నక్షత్రం మంగళవారం అర్ధరాత్రి వృషభలగ్నములో దేవకీ వసుదేవులకు కుమారుడుగా అవతరించాడు జగన్నాథుడు. ఇలా అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవునకు కర్తవ్యాన్ని బోధించాడు. అప్పటికప్పుడే తనను యమునను దాటించి రేపల్లెకు తీసుకుని వెళ్ళమన్నాడు. సంసార సాగరాన్ని తరింపజేసే స్వామి యమునా నదిని దాటించమని కోరుకున్నాడు. వసుదేవుడు ఆ దేవదేవుని ఆజ్ఞ ప్రకారమే యమునను దాటి రేపల్లె చేరుకున్నాడు. అందరూ నిద్రిస్తున్నారు. ఆ సమయంలో అవతరించినవాడు యశోదకు కుమారుడైనాడు. పరమాత్మను కుమారునిగా పొందడం కోసం యశోద ఎన్ని నోములు నోచినదో కదా అంటారు విష్ణుచిత్తుల వారు. అష్టవసువులలో ద్రోణుడనే వసువు ఒకడు ఉండేవాడు. ఆయన భార్య ధర. బ్రహ్మదేవుడు వారిద్దరినీ భూలోకంలో జన్మించమని ఆదేశించాడు. వారు అందుకు అంగీకరిస్తూనే శ్రీమన్నారాయణుడు తమకు కుమారుడు అయ్యేటట్లుగా వరం అనుగ్రహించమన్నాడు. సరేనన్నాడు చతుర్ముఖుడు. ఇలా బ్రహ్మగారి ఆదేశాన్ని అనుసరించి ద్రోణుడు యాదవ వంశంలో నందునిగా జన్మించాడు. ధర యశోదగా జన్మించింది. నందునకు భార్య అయింది. చతుర్ముఖుని వరాన్ని అనుసరించి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడై వారికి కుమారుడుగా పెరిగాడు. నందయశోదల జన్మ వృత్తాంతంలో ముడిపడింది ఈ గోకులం.
ఆహా, ఏమి సౌలభ్యమండి స్వామిది! ఒక ఆమెకు అంటే దేవకీదేవికి కుమారుడుగా జన్మించాడు. మరొక ఆమెకు అంటే యశోదకు కుమారుడుగా పెరిగాడు. ఒకే జన్మలో ఇద్దరిని తల్లులుగా స్వీకరించాడు కదా అంటుంది ఆండాళ్ తల్లి. శ్రీకృష్ణుడు యశోదను చేరగానే ఆమెకు పాలివ్వాలని తోచింది. లోకాలన్నింటినీ గర్భంలో దాచుకునే స్వామికి ఆకలయ్యిందా అన్నట్లుగా ఆమె స్తన్యాన్ని ఇచ్చింది. ఈయన ఆనందంతో ఆ పాలను త్రాగినాడు. మరి కుమారుడుగాక ఏమవుతాడు? అసలు భగవానుడు యశోదమ్మకు కూడా కుమారుడుగానే పుట్టాలని అనుకున్నాడట. కానీ కలియుగం వచ్చేస్తోంది. ఇంతలో మరోసారి పుట్టే అవకాశం లేదు. అందుకని తన భక్తుల మీద ఉండే ప్రేమ కొద్దీ ఒకే జన్మలో ఇద్దరినీ తల్లులుగా స్వీకరించాడట. అలాగే మధురలో పుట్టినవాడు అదే రాత్రి గోకులం చేరాడు. నాగశయనాన్ని విడిచి మధురలో అవతరించినట్లే ఆ రాత్రే మధురను విడిచి గోకులం చేరుకున్నాడు స్వామి. ఇలా మధురతో పాటు గోకులం కూడా భాగ్యవంతమైంది. ఈ గోకులానికి ఒక కిలోమీటర్ దూరంలో పురాణ గోకులం కూడా మనకు దర్శనమిస్తుంది. ఇచ్చట రెండు ఆలయాలు ఉన్నవి. రెండును సేవింపదగినవే. ఆలయం ముందు భాగాన యమునా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇచ్చట నందయశోద బలరామదేవులు, ఉయ్యలలో శ్రీకృష్ణ పరమాత్మ దర్శనమిస్తారు. ఇచ్చటనే నందుని కూడా కనిపిస్తుంది. ఇందులో ఎనభై నాలుగు స్తంభాలున్న మంటపం ఒకటి ఉంటుంది. ఈ కోటలోకే చేరాడు పరమాత్మ. ఇచ్చటకు సమీపంలోనే బలరాముని అవతార స్థలం కూడా మనం చూడవచ్చు. పూతనా సంహారం, శకటాసుర భంజనం, తృణావర్త వధ ఈ రేపల్లెలోనే జరిగాయి. శ్రీకృష్ణుని యశోద రోటికి కట్టిన ప్రదేశం కూడా ఇచ్చటనే ఉంది. రోటిని ఈడ్చుకుంటూ వెళ్ళి మద్ది చెట్లను కూల్చింది కూడా ఇచ్చటనే. నందుని భవనంలోకి నడిచి రాకూడదు, పాకుతూ రావాలట. పరమాత్మ నడయాడిన దివ్యధామం కనుక పాదాలతో తొక్కరాదు అని ఈ ఆచారం ఏర్పడింది. శ్రీకృష్ణ భగవానుడు అవతరించగానే అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ స్వామి పవలించటం కోసం బ్రహ్మగారు మణిమాణిక్య రంజితమైన సువర్ణ డోలికలను అంటే ఉయ్యాలను పంపించారట. ఈ విషయాన్నే విష్ణుచిత్తుల వారు మాణిక్యంగట్టి పెరమన్ విడుతందాన్, మాణిక్య రంజితమైన ఊయలను బ్రహ్మగారు పంపించారు అని అంటారు. ఆనాటి ఊయలకు సాక్ష్యంగా ఈనాడు కూడా అచట ఉయ్యాల కనిపిస్తుంది. ఆ ఉయ్యాలను ఊపి మనం కూడా ఆనందంగా అనుభవించవచ్చు. ఈ గోకులానికి సమీపంలోనే యమునా తీరాన బ్రహ్మాండ ఘాట్ ఉన్నది. ఇది శ్రీకృష్ణుడు మన్ను తిన్న ప్రదేశం. ఆనాడు అమ్మా, తమ్ముడు మన్ను తిన్నాడు అని బలరాముడు చెబితే నేను తినలేదు అంటూ తన నోటిని తెరిచి చూపించాడు యశోదకు స్వామి. ఆ నోటిలో బ్రహ్మాండ భాండాలు దర్శనమిచ్చాయి ఆమెకు. ఆమెకు ఆనాటి విశ్వరూపాన్ని చూచి ఇది కళ లేక వైష్ణవ మాయ అంటూ ఆశ్చర్యపోయింది యశోద. ఆ సంఘటన జరిగిన ప్రదేశమే ఈ బ్రహ్మాండ ఘాట్. ఇచ్చట శ్రీకృష్ణుడు ఆరగించిన మట్టినే ప్రసాదంగా ఇస్తారు. ఇచ్చటికి దగ్గరలోనే ఉంది రమణరేతి ఆశ్రమం. ఇచ్చటే శ్రీకృష్ణుడు నేలపై దొర్లేవాడట. ఆనాటి శ్రీకృష్ణ స్పర్శ కోసం భక్తులు కూడా నేలపై దొర్లటం మనకు కనిపిస్తుంది. ఆనాటి గోకులాన్ని మనం కూడా వెళ్ళి దర్శించి తరించుదాం. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.